ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది రోజులు పూర్తయిన సందర్భంగా నిన్న ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి తనయుడు లోకేష్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ రోజు నుంచి తల్లికి వందనం అమలు చేస్తున్నామని, దాని విధి విధానాలు, ఎంతమంది, ఏంది, డబ్బులు అవన్నీ చెప్పారు. సరే, అది వాస్తవ రూపంలో ఎట్లా జరుగుతుంది ఏంది అనేది కొంత టైం మనం తెలుసుకోవడానికి పట్టినప్పటికీ ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఇదేంది, లబ్ధిదారుల యొక్క ఎంపిక అనేది సచివాలయాల దగ్గర చూసుకోవాలి. సచివాలయాల దగ్గర ఉన్నటువంటి వాళ్ళు దానికి లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది, ఇంకా కొంత టైం పడుతుంది. డబ్బులు పడడానికి జూలైలో డబ్బులు పడుతుందని మళ్ళీ ఈరోజు కొత్తగా ఒక న్యూస్ బయటకు వచ్చింది. సరే, ఇది ఏమన్నా కానీ పక్కన పెట్టండి, ఒకరోజు వెనుక ముందైనా కూడా ఇబ్బంది ఏం లేదు అనుకోండి, ఒకవేళ చెప్పినట్టు వాళ్ళు చేస్తే. ఈ పదిహేను వేలల్లో రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ ఖర్చుల కింద తీసుకుంటున్నామని వాళ్ళే చెప్పిండ్రు, ఆ జీవోలో కూడా ఉంది. సరే, గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫస్ట్ ఏడాది ఏం తీసుకోలేదు, రెండో ఏడాది ఒక వెయ్యి తీసుకున్నారు, మూడో ఏడాదికి వచ్చాక వాళ్ళు కూడా రెండు వేలు కట్ చేసుకున్నారు. రైట్, మెయింటెనెన్స్ కోసం ఎవరు తప్పు పట్టాల్సిన అవసరం కూడా లేదు. కానీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కట్ చేసినప్పుడు లోకేష్ గారు ఏం మాట్లాడినారు? ఈరోజు లోకేష్ గారు ప్రెస్ మీట్ పెట్టి మేమేదో రెండు వేలు కట్ చేసుకుంటే నా జోబులేకపోతుంది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విమర్శిస్తున్నారు, అది గిన నిరూపించలేకపోతే నేను చట్టపరమైన చర్యలు తీసుకుంటాను, ఇంతకు ముందులాగా కాదు, ఆరోపణలు చేస్తే ఊరుకునే పరిస్థితి లేదు అంటున్నారు. సరే, ఏదేమైనా లోకేష్ గారు ఒకసారి ఏమన్నారో మనం చూ మాట్లాడింది, ఆయన ఏం మాట్లాడినో చూసి ఆ తర్వాత ఈయన ఎందుకు ఇట్లా మాట్లాడిండు, ఎప్పుడు ఎందుకు మాటలు మారుస్తున్నాడు అంటే వాళ్ళ అధికారంలో ఉంటే వాళ్ళు ఏం మాట్లాడినా చెల్లుబాటు అయితే లేదని మనం ఒకసారి చూద్దాం. ఒకసారి వినండి, ఇంతకు ముందు లోకేష్ గారు జగన్మోహన్ రెడ్డి గురించి ఏం మాట్లాడారు.
ఈ రోజు పడితే పదమూడు వేల రూపాయలు తల్లి అకౌంట్లో పడుతుంది. రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ గ్రాంట్ కింద మెయింటెనెన్స్ గ్రాంట్ కింద మెయింటెనెన్స్ గ్రాంట్ కింద స్కూల్స్ లో మెయింటెనెన్స్ కోసం ప్రభుత్వం ఆ నిధులు కూడా ఖర్చు పెడతాం జరుగుతుంది.
కరెంట్
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
అమ్మఒడి ఇస్తాన్నాడు. ఏకంగా టాయిలెట్ మెయింటెనెన్స్, ఇతర మెయింటెనెన్స్ అని అమ్మ ఒడి నుంచి డబ్బులు లాగేస్తున్నాడు ఈ సైకో జగన్.
పదమూడు వేల రూపాయలు తల్లి అకౌంట్లో పడుతుంది. రెండు వేల రూపాయలు కింద మెయింటెనెన్స్ గ్రాంట్ కింద మెయింటెనెన్స్.
చూసిండ్రు కదా, ఇంతకు ముందు ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని సరే ఒక పథకం అమలు చేసేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, వాటి ప్రకారం చేస్తారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా తీసుకున్నటువంటి వెయ్యి రూపాయలు కానీ రెండు రెండు వేల రూపాయలు కట్ చేసింది కూడా టాయిలెట్ మెయింటెనెన్స్ కోసం పిల్లలు కొద్దిగా బాధ్యతగా ఉంటారనేటువంటి ఉద్దేశం చేసింది. ఈరోజు కూడా మీరు అదే చేస్తున్నారు, ఎవరు ఏమి ఇబ్బంది ఏం లేదు. కానీ ఆ రోజు మీరు ఏమన్నారు, ఒక ముఖ్యమంత్రిని పెట్టుకొని సైకో జగన్ గాడు వెయ్యి రూపాయలు మీ డబ్బులు నొక్కేస్తుండవు అన్నాడే అంటే అప్పుడు అన్నటువంటి ఆరోపించినట్టు ఆరోపణలను మీరు నిరూపించగలుగుతారా?
అంటే అధికారం లేనప్పుడు మీ ఇష్టం వచ్చిన మాటలు మీరు మాట్లాడచ్చు. ఇప్పుడు అధికారం లేకొచ్చినాక ఎవరేం మాట్లాడకూడదు. మీరు అన్నారు రాజకీయాల్లో చాలామంది చాలా ఆరోపణలు చేస్తుంటారు, ఒకవేళ కాదనుకో కాదని చెప్పండి. ఇలాంటి ఆరోపణలకు చట్టపరమైన చర్యలు తీసుకొని ఇలాంటి ఆరోపణలు భరించలేము, ప్రతిదానికి కూడా శిక్ష ఉంటుంది అనే విధంగా మాట్లాడుతుండ్రు. ఎన్ని ఆరోపణలు సార్, ఎన్ని ఆరోపణలు అండి? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉండగా సరే వ్యక్తిగత విషయాలు పక్కన పెడదాం, ఆ వివేకానంద రెడ్డి చంపిన, ఆ కోడి కత్తి కేసు, ఒకటి రాయితో కొట్టిన ఎన్ని వ్యక్తిగత పనికిమాల మాటలు అందరికీ తెలిసి పక్కన పెట్టేద్దాం. రాష్ట్రం సంబంధించి రాష్ట్ర అప్పుల గురించి ఏం మాట్లాడారండి? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా పద్నాలుగు లక్షల కోట్ల అప్పు అయింది, రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది ఆరోపించలేదా? అంటే అప్పుడు ఎవరి మీద చర్యలు తీసుకోవాలి? ఆ తర్వాత రాష్ట్రంలో శాంతి భద్రత లేవని మీరు, మీతో పాటు మీ అన్నయ్య పవన్ కళ్యాణ్ గారు ముప్పై వేల మంది మహిళలు బాలికలు అదృశ్యమైపోయినారన్నారే, మీరు అధికారంలోకి వచ్చిన కేవలం ముగ్గురు మాత్రమే అంటున్నారే. అంటే అప్పుడు చేసిన ఆరోపణలకు ఎవరి మీద చర్యలు తీసుకోవాలి? అభివృద్ధి జరగలేదన్నారే, ఈరోజు కళ్ళ ఎదుట కనపడుతుంది అభివృద్ధి. ఏ రా ఈ జిల్లాలు ఏ జిల్లా లేకపోయినా కూడా రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చిండు, ఈ పోర్టులు తెచ్చిండు, తర్వాత మన భోగాపురం ఎయిర్పోర్ట్ రెడీ అవుతుంది. చాలా ఉన్నాయి చెప్పుకుంటే చాలా టైం కూడా సరిపోదు. అంటే అప్పుడు ఆరోపించిండ్రే, ఇప్పుడు ఇవన్నీ మీరు చేసినారు చూపిస్తుండ్రే, దానికి ఎవరికి శిక్ష వేయాలి, ఎవరు దానికి బాధ్యులు? అంటే మీకు అధికారం వచ్చేసి మిమ్మల్ని ఎవరు ఏమనకూడదు, ఎవరు ఏమి ఆరోపించకూడదు. మీరు రెండు వేలు తీసుకుంటున్నారు, ఎందుకు తీసుకుంటారో చెప్పండి, ఎవరైనా అంటారు. కానీ మీరు అది చెప్పలేదు కదా. మీరు పథకం ప్రకటించేటప్పుడు పదహైదు వేలు ఇస్తామన్నారు, కానీ అప్పుడేం చెప్పలేదు కదా. చెప్పలేదు కాబట్టి ఎవరైనా అంటారు, దాన్ని మీరు సమాధానం చెప్పుకోగలగాలి. అంతేగాని ఎవరు ఆరోపించకూడదు. మేము పైనుంచి దిగొచ్చినాం, మేము అధికారంలో ఉంటే ఆరోపణలు భరించలేమంటే, మీరు అధికారం లేనప్పుడు వాళ్ళ మీద చేసిన ఆరోపణలు వాళ్ళు భరించాలనా? ఎందుకని అట్లా? మీకు అధికారం ఉందనే వద్దు, ఈ మాటలు వద్దు. అదే కదా మేము చెప్పింది ఫస్ట్ నుంచి మొత్తుకుంటున్నది. ఈ లోకేష్ అనేటువంటి వ్యక్తి ఈ రాజకీయాలు వచ్చిన తర్వాత ఈ రాజకీయాల్లో రాజకీయ విలువను ఏ విధంగా దిగదార్చినాడు అనేది ప్రతిరోజు మనం ఇందుకే చెప్పేది. ఆయన మహా తెలివి గలవాడు. ఆయన మాత్రం ఎవరినైనా ఏ స్థాయి వ్యక్తినైనా రారా పోరా సైకో మోటి ఎన్నైనా అనొచ్చు, ఆయన మాత్రం ఒక్క మాట అంటే పొడుచుకొని వస్తుంది. ఎందుకో మరి పైనుంచి దిగొచ్చిండ్రా వీళ్ళు. మరి ప్రజాస్వామ్యంలో అందరికి ఒకే రకమైనటువంటి విలువలు, అందరికి ఒకే రకమైనటువంటి ఇది ఉండదేమో మరి. ప్రజలు బాగా అర్థం చేసుకోండి. బయట పడుతుండయి ఒక్కొక్కరి జాతకాలు, ఒక్కొక్కరి జాతకాలు వాళ్ళు ఉన్న అసలు రూపాలు అంటే ఇంతకుముందు బయట పన్నాయిలే, కానీ అధికారం లేకొచ్చే గతంలో మనం చేసిన ఆరోపణలు ఎవరన్నా ఇప్పుడు చేస్తే తట్టుకోలేనటువంటి ఒక మానసిక స్థితి ఈ రాజకీయాల్లో ఏ విధంగా ఉంటుందో బ్రహ్మాండంగా అర్థమవుతుంది. ప్రజలు అర్థం చేసుకుంటారులే, చేసుకుంటున్నారులే.